జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 26వ భాగము. తన సైన్యమంతా రాముని బాణములకు ఆహుతి కావడం చూశాడు దూషణుడు. దూషణుడు తన వెంట వచ్చిన రాక్షస సేనలను 5000 మందిని తీసుకుని రాముని మీదకు వెళ్ళాడు. అంటే అప్పటిదాకా ఖరుని వెంట వచ్చిన 14,000 మంది రాక్షసులు చచ్చారు. ఆ 5,000 మంది రాక్షస సైన్యము రామునిని చుట్టుముట్టారు. రాముని మీద శూలములు, పట్టిసములు, కత్తులు, రాళ్ళు, చెట్లు, బాణములు వర్షంలా కురిపిస్తున్నారు. రాముడు కూడా తన బాణములతో వారు తన మీదకు విసురుతున్న శూలములు, పట్టిసములను, కత్తులను, చెట్లను సమర్థంగా ఎదుర్కొంటున్నాడు. రాక్షసులు తన మీద ఆయుధములు ప్రయోగించే కొద్దీ రామునికి కోపం పెరుగుతూ ఉంది. రాముడు వేల కొలది బాణములతో దూషణుని సైన్యమును కప్పివేశాడు. అది చూసిన దూషణుడు రాముని మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. రాముడు అర్ధచంద్రాకారంలో ఉన్న బాణముతో దూషణుని విల్లు విరిచాడు. 4 బాణములతో దూషణుని రథమునకు కట్టిన హయములను చంపాడు. మరొక అర్ధచంద్ర బాణముతో సారథి తల నరికాడు. 3 బాణములతో దూషణుని కొట్టాడు. దూషణుని ధనుస్సు విరిగింది, రథం కూలింది, సారథి చచ్చాడు. దూషణుడు నేల మీదకి దూకాడు.
ఒక పెద్ద పరిఘను తీసుకున్నాడు. రాముని మీదకు పరిగెత్తాడు. అది చూసి రాముడు రెండు బాణములతో దూషణుని రెండు చేతులను భుజాల వద్ద నరికాడు. వాడి చేతులు పరిఘతో సహా నేలకూలాయి. చేతులు విరిగిన దూషణుడు నిలువునా కింద పడ్డాడు. అది చూసి దూషణుని సేనాధిపతులు అయిన మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాధి అను ముగ్గురు తమ తమ ఆయుధములను తీసుకుని రాముని మీదకు వెళ్ళారు. మహాకపాలుడు శూలమును, స్థూలాక్షుడు పట్టిసమును, ప్రమాది గండ్రగొడ్డలిని ధరించారు. వారిని చూసి రాముడు వారి మీద బాణవర్షము కురిపించాడు. మహాకపాలుని తల నరికాడు. స్థూలాక్షుని కళ్లలో రాముడు వదిలిన బాణములు గుచ్చుకున్నాయి. ప్రమాది గుండెలను చీల్చాడు రాముడు. ఆ ప్రకారముగా రాముడు దూషణుని, అతని సేనాధిపతులు ముగ్గురిని, 5000 మంది సైనికులను మట్టుబెట్టాడు. తన సోదరుడు దూషణుడు అతని సైన్యము సమూలంగా నాశనమవడం చూశాడు ఖరుడు. తన సేనాధిపతులను పిలిచాడు. సేనా నాయకులారా, నా సోదరుడు దూషణుడు అతని సైన్యము రాముని చేతిలో హతమయ్యారు. మీరు మీ మీ సేనలతో రాముడిని హతమార్చండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా తన సేనా నాయకులను ఆజ్ఞాపించిన ఖరుడు తాను కూడా ఆయుధములను ధరించి రాముని మీదకు పరిగెత్తాడు. ఖరుని సేనానాయకులైన సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు అనే 12 మంది సేనానాయకులు ఖరుని వెంట రాముని మీదకు ఉరికారు. రాముడు తన వజ్ర సమానములైన బాణములతో ఖరుని సేనలను తుత్తునియలు చేశాడు. రాముడు కర్ణి అనే పేరుగల 100 బాణములతోనూ మరో 1000 మందిని వాడి అయిన బాణములతోనూ సంహరించాడు.
రాముని చేత చంపబడ్డ రాక్షసుల శరీరములతో ఆ ప్రాంతమంతా కప్పబడిపోయింది. ఏ వాహనము లేకుండా, ఇతర సైన్య సాయము లేకుండా రాముడు ఒంటరిగా ధనుర్ధారి అయి 14,000 మంది రాక్షసులను మట్టుబెట్టాడు. వారిలో ఖరుడు, త్రిశిరుడు మిగిలారు. తన సైన్యమంతా సర్వనాశనం కావడం చూసి ఖరుడు కోపంతో రగిలిపోయాడు. తన రథమెక్కి ఆయుధములను ధరించి రాముని మీదకు వెళ్ళాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 26వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.